హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ప్లాన్ ప్రకారం మిత్రాన్ని గుడికి తీసుకొని వస్తుంది. గుడికి వచ్చిన తర్వాత మిత్ర, నేను ప్రాణాలతో ఉండాలి అనుకుంటే నా మెడలో తాళి ఉండాలి, లేదా నా మెడకి ఉడితారైనా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండే మిత్ర ఉండాల్సిందే. నువ్వు నా మెడలో తాళి కడతావా లేదా అని మిత్రని మనీష నిలదీస్తూ ఉంటుంది. అయినా కూడా మిత్ర చేతిలో ఉన్న తాళిని చూసుకుంటూ తాళి కట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు. మిత్ర, నేను ప్రాణాలతో ఇక ఉండడం వేస్టే మిత్ర, నా జీవితం ఇంతే మిత్ర, నేను ఇప్పుడు జీవితాన్ని ఛాలెంజ్ చేస్తున్నాను అనే విషయం బాటిల్ని మంచిగా రెడీగా తెచ్చుకొని మింగటానికి తాగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అవి గమనించేసిన మిత్ర మనీష వద్దు వద్దు అని చేతిలో ఉన్న విషం బాటిల్ని లాక్కొని కింద పడేసి నేలకేసి కొట్టేస్తాడు. అప్పుడే ఒక ఆవిడ చూస్తూ ఉంటుంది. ఆఫీస్లో ఉన్న లక్ష్మికి ఫోన్ చేసి హలో ఎవరు చెప్పండి అని లక్ష్మి అడగటంతో, మేడం ఇక్కడ గుడిలో ఒక ఘోరం జరగబోతుంది మేడం అని మిత్ర మనీష మధ్య జరుగుతున్న సంభాషణ మొత్తం కూడా మనీష మిత్రకి పెళ్లి చేసుకోమని బలవంతం చేయడం మొత్తం కూడా ఆవిడ లక్ష్మికి ఫోన్లో చెప్పేస్తూ ఉంటుంది. అవునా లక్ష్మి అంటూ చాలా షాకింగ్గా వింటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. వద్దు మనీషా, నువ్వు చనిపోవద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, తాళి కడతాను అని మిత్ర చెప్పడంతో మనీష చాలా చాలా సంతోషపడుతూ అయితే తాళి కట్టు మిత్ర కట్టు అని చెబుతూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మిని తలుచుకుంటూ చాలా బాధపడుతూ మనీష మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మరి ఆల్రెడీ ఆవిడ లక్ష్మికి ఇన్ఫర్మేషన్ అందింది కాబట్టి ఇప్పుడు లక్ష్మి వచ్చి అడ్డుకుంటుందా లేకుంటే వచ్చే లోపలే పెళ్లి జరిగిపోతుందా అని నెక్స్ట్ ఎపిసోడ్.